హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఠావరే మారుతి, ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యుడిని, కామారెడ్డి జిల్లా. ఈ సమాజంలో ఈ నాస్తికులపై ఈ కొంతమంది పనిగట్టుకొని ఈ నాస్తికులు ఎప్పుడు కూడా దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అని దేవుణ్ణి విమర్శిస్తారు అని కొంతమంది ప్రజలు, కొంతమంది వీరిని విమర్శిస్తూ అగౌరవపరుస్తూ ఉంటారు. కానీ మిత్రులారా, అసలు ఈ నాస్తికుల లక్ష్యం దేవుడు కానే కాదు. ఈ నాస్తికుల లక్ష్యం ఎప్పుడైనా మీరు దేవుణ్ణి విమర్శిస్తాడు, ఈ దేవుడు లేనే లేడంటారు అని అంటారు కదా. ఎక్కడైనా గుడి గుడులను కానీ, దేవుళ్ళను కానీ, చర్చిలను కానీ, మసీదులను కానీ, ప్రార్థనా స్థలాలలో కానీ, ఎక్కడైనా సరే కూల్చివేతలలో కానీ, విధ్వంసాలలో కానీ నాస్తికుల పాత్ర ఎక్కడైనా ఉందా? ఆలోచించండి. ఎక్కడ కూడా ఆ విధ్వంసాలలో, ఆ కూల్చివేతలలో నాస్తికుల పాత్ర అస్సలు లేదు. ఆ జోలికి పోనే పోరు. వారి లక్ష్యం అది కానే కాదు. ఎందుకంటే ఈ సమాజంలో సమానత్వం, స్వేచ్ఛ, అందరికీ అందుబాటులో విద్య ఉండాలి, సమాన విద్య ఉండాలి, సమాన అవకాశాలు రావాలి. ముఖ్యంగా మానవ హక్కులను సాధించడానికి ఈ నాస్తికులు ప్రధానంగా కృషి చేస్తారు. ఎక్కడైనా అన్యాయం జరిగినా, అక్రమాలు జరిగినా, ఎక్కడైనా హత్యలు జరిగినా, ఎక్కడైనా అఘాయిత్యాలు ఏది జరిగినా వారికి న్యాయం చేయడం కోసం, బాధితులను న్యాయం చేయడం కోసం అక్కడికి వెళ్ళి వారికి న్యాయం చేయడానికి, న్యాయ పరిష్కారాలు చేయడానికి వెళ్ళి అక్కడున్న అక్కడున్న పరిస్థితులను బట్టి బాధితులను న్యాయం చేసే ప్రయత్నం చేస్తారు, న్యాయం చేస్తారు కూడా. ఎందుకంటే ఈ నాస్తికులు సమాజంలోని ప్రధానంగా దేవుడు మతాలు కాదు, ఈ ఆ మతాలలోని మూఢాచారాలను, మూఢనమ్మకాలను, ఆ దురాచారాలను సాంస్కృతిక సాంప్రదాయాల పేరుతో, కుల సాంప్రదాయాల పేరుతో, మత సాంప్రదాయాల పేరుతో ప్రజలను దోపిడీకి గురి చేస్తున్న ఆ విషయాన్ని ప్రశ్నిస్తారు, ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. ఈ సమాజం అన్నప్పుడు ఈ సమాజంలోని ఒక పౌరునిగా, ఒక బాధ్యతగా దోపిడీకి గురి అవుతున్న ప్రజలను చైతన్యపరచడంలో తప్పు లేదు. కాబట్టి ఈ నాస్తికులు ఎప్పుడు కూడా ఈ సమాజాన్ని అజ్ఞానం నుండి విజ్ఞానం వైపు నడిపించడానికి వారిని శాస్త్రీయ దృక్పథంలో తర్కబద్ధ పరిశీలనమైన ఆలోచనలతో కలిగి ఉండి ఈ సమాజంలో చైతన్యవంతంగా అవ కావడానికి ఈ నాస్తికులు కృషి చేస్తారు. కాబట్టి అన్యథా భావించకుండా ఈ నాస్తికులను ఎవరు కూడా విమర్శించకుండా వారి యొక్క లక్ష్యాన్ని సాధించడం కోసం ఈ సమాజంలోని ప్రజలకు సమాన హక్కులు కావాలి, సమాన అవకాశాలు రావాలి, వాళ్ళ హక్కులు కాపాడబడాలి, వారి యొక్క హక్కులను ఎవరు కూడా ఉల్లంఘించిన వా వారికి ఏదో రకంగా వారి హక్కులు ఉల్లంఘనకు గురి అయినప్పుడు ఈ న్యాయం వైపు నిలవ నిలబడడానికి ఈ నాస్తికులు ఎప్పుడు ముందుంటారు. కాబట్టి ఈ నాస్తికులను మీరు సహకరించాలని, వారికి తోడుగా ఉండాలని, వారి యొక్క ఆలోచనలు మీకు నచ్చితే మీరు కూడా నాస్తికులతో కలిసి పనిచేయడానికి ముందుకు రావాలని కోరుతూ ఈ యొక్క నేను నేను ఇంకో విషయం మీకు విన్నవించుకుంటున్నాను. ఎప్పుడు కూడా నాస్తికులు ఎక్కడ కూడా దాడులకు పాల్పడరు. ఎక్కడ దాడి జరిగినా అక్కడ నాస్తికుల పాత్ర అస్సలు ఉండదు. ఎక్కడైనా దాడి జరిగితే, ఎక్కడైనా విధ్వంసం జరిగితే, ఏదైనా విగ్రహాలు ఎక్కడైనా విధ్వంసాలకు గురైతే అక్కడికి వెళ్ళి నాస్తికులు న్యాయం చేయడానికి కృషి చేస్తారు. అక్కడున్న అధికార యంత్రాంగానికి అలర్ట్ చేసి అక్కడ న్యాయం జరిగేటట్టు చూస్తారు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి నాస్తికులను ఏదో ఈ సమాజాన్ని నష్టపరుస్తున్నారని కోణంలో చూడకుండా వారిని మంచి భావన భావనతో మీరు కలిగి ఉండాలని ఆశిస్తూ, వారి యొక్క ప్రధాన లక్ష్యమైనటువంటి మూఢనమ్మకాల నిర్మూలనలో ఆ మూఢనమ్మకాల నిర్మూలనపై చేస్తున్న పోరాటాల పోరాటంలో మీరు భాగస్వాములు కావాలని, ఈ సమాజంలోని ప్రజలను చైతన్యం చేయడానికి ముందుకు రావాలని, ప్ర ప్రజలు మోసపోకుండా ఆర్థికంగా దోపిడీకి గురి కాకుండా కా చూడడానికి మీ యొక్క పాత్ర మాతో కలిసి ఉండాలని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై ఇన్సాన్.